Welcome to Sharada' Corner. Sri sri kavitalu వింటున్నాము. 20వ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహాకవి శ్రీశ్రీ. ఆ మహానుభావుడు సమాజం పట్ల తనకున్న దృక్పథాన్ని ఇలా సూటిగా వ్యాఖ్యానించాడు. ప్రపంచంలోని ఆకలి, నిరుద్యోగం, విశృంఖలత్వం వీటన్నిటికీ మూల కారణమైన రెండవ ప్రపంచ యుద్ధం ఆర్థిక మాంద్యంతో ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. అదే సమయంలో అతని యువతలో ఈ రచనలో ఆ దశకం యొక్క సాంఘిక, ఆర్థిక, రాజకీయ ప్రభావాలు కనిపిస్తాయి. కవిత పేరు జయభేరి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చా, నేను సైతం విశ్వశాంతికి అశ్రు ఒక్కటి దారపోసా, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మోశాన్. ఎండాకాలము మండినప్పుడు గబ్బిల వలె కాలిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కారేదా? శీతాకాలం కోత పెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేసానే. నేనొక్కన్నే నిలిచిపోతే చంద్రగార్పులు, వానమబ్బులు, మంచు వానలు భూమి మీద భగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిషీధాలు విసిర్దిల్లి మహాప్రళయం జలం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేనొక్కన్ని రాత్రి నిండా నిండిపోయి నాకు హూరత శిఖరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలే ఆగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్దపు తెల్లారేకే పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బాపుటానై పైకి లేస్తాను. నేను సైతం, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, ఆహుతిచ్చాను.